Hi bro.
Hi
Bigg Boss ఇప్పుడు ఒక పెద్ద సంచలనంగా మారుతుంది.
Bigg Boss
7 సీజన్లో చూసారా?
అవును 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 చూశాను.
8వ సీజన్ కోసం వెయిట్ చేస్తున్నారు.
100% నేను చాలా ఈగల్ వేస్తాను. నిజం ప్రతి బిగ్ బాస్ కి మనం రివ్యూస్ ఇస్తూనే ఉంటాం, ప్రతి బిగ్ బాస్ అనాలిసిస్ చెప్తూ ఉంటాం. ఈసారి బిగ్ బాస్ కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా జరిగింది. ప్రతి బిగ్ బాస్ కూడా ఏదో కాంట్రవర్సీ ఉంటుండే, ఏదో సంథింగ్ ఉంటుండే. కానీ ఈసారి బిగ్ బాస్ అంటే ఒక ఫన్ గా చేశారు, అంటే కామెడీ చేశారు. లోగో కూడా అంత కార్పొరేట్ లేదన్న, పెద్ద పెద్ద కంపెనీ కార్పొరేట్ లోగో ఉంటారు సరే, ఆ లోగో అంత కార్పొరేట్ లేకపోతే కామెడీ ఉందన్న ఫీలింగ్ వచ్చింది. సో బిగ్ బాస్ నిజంగా ఆ కామెడీ అని అంటే కన్నా ఫస్ట్ ప్రోమో చూడండి, సత్యప్ప చికెన్ రూమ్ ఎంట్రీ ఆయన ఒక కామెడీ అండి. ఏంటంటే మన మేడం పేరు చూపించి మోనాలిసా అంటారు, కత్తి నుంచి టిప్పు సుల్తాన్ కత్తి అంటారు, కానీ నిజంగా అలా అద్భుతం అయిపోవాలి చాలా ఫన్ జనరేట్ అయింది ఫస్ట్ ప్రోమోలో. సెకండ్ ప్రోమో వచ్చేసరికి నిజంగా మన నాగార్జున మన్మథన్ రాకు వచ్చేసి నేను ఒక్కసారి కమిట్ అయితే ఎంటర్టైన్మెంట్ లిమిట్ చేసిన డైలాగ్ చాలా బాగుంది. అంటే చూడండి, బయట ఎంత తోపు అయినప్పుడు కూడా ఒక్కసారి బిగ్ బాస్ ఎంట్రీ అయిన తర్వాత ఎవరిలో పెట్టిన మాట చెప్పలేమని అంటే చాలా సింపుల్. అంటే సడన్ గా సత్య కింద వాడు ఎడలో పడిపోతుంటారు. అంటే చాలా కామెడీ జనరేట్ చేస్తా. అంటే బిగ్ బాస్ ఈసారి కాంట్రవర్సీ కన్నా కూడా కామెడీ యొక్క ఇంట్రెస్ట్ పెట్టిన ఫీలింగ్ అయితే కలుగుతుంది 100%. ఈసారి బిగ్ హిట్ కావాలన్నా పట్టు కావాలన్నా కంటెస్ట్మెంట్.
అంటే కంటెస్టెంట్స్ ని ఎలాంటి వాళ్ళని కోరుకుంటున్నావు అసలు? ఒకళ్ళని అంటే నీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ అంటే బయట ఎవరు వెళ్ళాలనుకుంటున్నావు?
సో మేము చెప్తున్న 100% ఫస్ట్ ప్లేస్ కుమార్ అంటే రాబోతున్న ఇన్ఫర్మేషన్ ఉందన్న. తను ఒక 1 మంత్ నుంచి కూడా షాప్ రావట్లేదు, తను 100% రాబోతుంది. నెక్స్ట్ మనకు బాగా వినిపించే పేరు బాలలేక కూడా, ఎందుకంటే తను సెన్సేషన్ స్టార్ కాబట్టి తను కూడా వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ అవుతుంది. అట్ the same time Amrutha Pranay madam కూడా తను కూడా సిద్ధంగా ఉన్న ఫీల్ ఉంది. మన బుల్లితెర మెగాస్టార్ మన ప్రభాకర్ అన్న కూడా ఎంట్రీ కావాలన్నప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రతి బిగ్ బాస్ ఒక ఆనవాయితీ ఉందన్న.
ఒక్కడు బ్రో, నువ్వు చెప్తున్న 4 పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక్కరు కూడా రావట్లేదు.
100% నా పేరు పవన్ కుమార్ రాసి పెట్టుకుని ఈ నాలుగురు ఒకరు రాబోతున్నారు.
రావట్లేదు.
100% రాబోతే రాసి పెట్టుకోండి.
రావట్లేదు.
100% తేజస్వి మేడం రాబోతుంది, 100% బుల్లితెర ప్రభాకర్ రాబోతున్నాడు.
రాకపోతే
100% వస్తాడు భయ్యా,
అంటే తేజస్విని గౌడ రాకపోతే అంటే మళ్ళీ నాకు రివ్యూ ఇస్తారు.
100% వచ్చే ఛాన్స్ అవుతుంది. వస్తాను, 100% ఇస్తా, 100% వస్తా బ్రో.
ఒకవేళ బిగ్ బాస్ లో ఛాన్స్ నీకు వస్తే ఏం చేస్తావు?
అలా నిజంగా చాలా అవకాశం అనుకుంటా. నాకు ఒక్క అవకాశం, ఎందుకంటే లాస్ట్ ఒక పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ అని వచ్చి 30 లక్షలు.
అంటే ఇప్పటికే నువ్వు చాలా రివ్యూలు చేస్తున్నావు బిగ్ బాస్ మీద, ఎవరు మైక్ పెట్టినా సరే చెప్తూనే ఉంటావు.
అవును అవును షూర్ అన్న, ఆయన 100% చేస్తాను.
ఒకవేళ నీకే అవకాశం వస్తే ఏం చేస్తావు?
నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే నేను ఒక నిరుద్యోగ బిడ్డను కాబట్టి నిజంగా నేను బీటెక్ చేసి ఎంటెక్ చేసి నిజంగా ఇప్పుడు వర్క్ చేస్తాను. సో మాలాంటి నిరుద్యోగులకు అవకాశం 100% బిగ్ బాస్ కాదు, బిగ్ బాస్ మంచి ప్లాట్ఫామ్ కాబట్టి దేశ దేశాలు చూస్తున్నాయి కాబట్టి 100% బిగ్ బాస్ ని చరిత్రలో మార్పు నిజం కూడా అన్న. నిరుద్యోగుల ఉసురు ఎట్లా డేంజర్ అంటే అక్కడ జగన్ ఓడిపోయాడు నిరుద్యోగులు వస్తుంటే, అక్కడ కేసీఆర్ ఓడిపోయాడు, అక్కడ బంగ్లాదేశ్ నిరుద్యోగులు అల్లకూలం అయిపోతుంది. సో నిరుద్యోగులకు ఒక్క ఛాన్సెస్ 100% మాకు కావాల్సింది. మా తల్లిదండ్రులు అన్న, మేము ఊరు వదిలేసి ఇక్కడ ఇంత దూరం వచ్చామన్నా, ఏదో సాధించామని ఇక్కడ వచ్చామన్నా, ఇక్కడ కూడా మాకు అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఒక అవకాశం ఏదైనా 100% నేర్పిస్తాం.
ఇప్పుడు నాగార్జున 7 సీజన్లు చూసి చూసి బోర్ కొట్టింది అంటున్నారు, నీ అభిప్రాయం ఏంటి?
అంటే మేము కూడా స్టార్టింగ్ అదే అనుకున్నాం అన్న. లైక్ ఏంటంటే ఫస్ట్ బిగ్ బాస్ ఎంటర్ success చేసిన తర్వాత ఎవరు చేరమన్న ఫీలింగ్ వచ్చింది. తర్వాత నాని వచ్చి ఓకే సో ఆడిచ్చాడు. తర్వాత థర్డ్ నుంచి సెవెన్ వరకు మన నాగార్జున బాగా హ్యాండిల్ చేస్తాడు. కానీ మాకు డిసప్పాయింట్ ఏంటంటే ఇక చాలు లేన ఫీలింగ్ వచ్చింది. సో ఈసారి బిగ్ బాస్ 8 అన్న లైక్ మన బాలబాబు సూటోలో సూడోనో వస్తుంది. తను వస్తే బాగుంది ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే అన్న నాగార్జున అన్న అగ్రెసివ్ వేరే లెవెల్ దగ్గర ఉండు. ప్రతి సాటర్డే సండే తను హోస్ట్గా వస్తాడు, అవతల కదా తప్పులు ఇప్పుడు చెప్తాడు. కానీ మన బాలయ్య అట్లా ఉండదు, కోపం వస్తే కొట్టేస్తాడు లోపలికి పోయి. తను వస్తే బాగున్న ఫీలింగ్ వచ్చింది. మన రానా ఉన్నాను, రానా కూడా చాలా మంచి హ్యాండిల్ చేస్తాడు. తను వచ్చినా బాగుంటుంది, వెంకటేష్ వచ్చినా బాగుంటుంది, మెగాస్టార్ వచ్చిన ఇంకా బాగుంటుంది ఫీలింగ్ ఉంది. సో ఎనీవే పాపం తను అన్నప్పుడు సూర్య తన కాబట్టి తన భుజాన్ని హ్యాండిల్ చేస్తున్నాడు. బిగ్ బాస్ అనేది కూడా చాలా కాంట్రవర్సీ కేర్ ఆఫ్ పడ్డది సార్. పర్సనల్ డ్యామేజ్ ఎక్కువ జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి పాపం చాలా కష్టపడుతుంది నాగార్జున. ఎనీవే ఈసారి కూడా తను చూస్తాం అనుకుంటున్నాం.
ఓకే, అంటే సీజన్ 8 కోసం వెయిట్ చేస్తున్నావు అసలు?
100% వెయిట్ చేస్తున్నాను నేనైతే. అంటే చాలా మంది మాకు 100% కదా, సో నాకు అన్నం పెట్టే రివ్యూస్ కాబట్టి 100% రివ్యూ చెప్తాను.
మళ్ళీ రివ్యూస్ మొదలు పెడతాం. Okay, thank you so much bro.
Okay done.